హలో అండి, welcome back to our channel. ఈరోజైతే నేను వరలక్ష్మి అమ్మవారి అలంకరణ అనేది రెగ్యులర్గా చేసుకునే చీరలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలాగా చేసి చూపిస్తాను. మీకు వీడియోలో కనిపిస్తున్నట్టుగా ఇది ఎలా చేయాలనేది చాలా సింపుల్గా ఈజీ వేలో నేను చూపిస్తాను ఈరోజు. అందరు కూడా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటే మీకు అందరికీ యూజ్ అవుతుందని ఈ వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మొదటగా అయితే నేను కలశంకి కావాల్సినవి తీసుకున్నాను. ఇవి జస్ట్ నార్మల్గా వీడియో కోసం కాబట్టి నేను స్టీల్వి పెట్టాను. మీరు పెట్టుకునేప్పుడు రాగి, ఇత్తడి, వెండి అలాంటివి పెట్టుకోండి. తర్వాత చూడండి అవి అలాగా పెట్టుకోవాలన్నమాట. తర్వాత చీరనైతే తీసుకున్నాను. చీరని మిడిల్లోకి ఫోల్డ్ చేసేసి పొడవులో మిడి మిడిల్లోకి చేశాను అనమాట. తర్వాత సగం చీర వరకు ఇలా చిన్న చిన్న కుచ్చులుగా మనము చీరకి కుచ్చులు వేసుకుంటాం కదా, అలాగా చిన్న ఫోల్డింగ్స్ పెట్టేసి చూడండి ఇలాగ పెట్టి నేను మూడు క్లిప్స్ పెడుతున్నాను. క్లిప్స్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనం పెట్టిన కుచ్చులు అలాగే ఉంటాయి. కొత్తగా చేసుకునే వాళ్ళైతే ఇలా సిల్క్ మిక్సింగ్ ఉండేది కాకుండా కొంచెం స్టిఫ్గా ఉండే చీరను తీసుకోండి. ఎందుకంటే కుచ్చిళ్ళు అటు ఇటు అవ్వకుండా మీకు మీరు ఎలా పెడితే అలా అద్దినట్టుగా ఉండడానికి. ఇలా సిల్క్ మిక్సింగ్ ఉంటే ఏమవుతుందంటే అది జరిగిపోతా జరిగిపోతూ ఉంటాయి. కట్టే కట్టేటప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. లేదంటే ఇంకా ఇలా అంతా సెట్ చేసుకొని ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ పిన్నీసులు పెట్టేసుకుంటూ ఉండాలి. పిన్నీసులు కానీ ఇలా క్లిప్స్ కానీ పెట్టేసుకోవాలి. చూడండి ముందుగా పెట్టిన చిన్న చిన్న కుచ్చులు ఉన్నాయి కదా, అవన్నిటిని ఫస్ట్ బిందెలోకి అనమాట, చిన్న చెంబు పక్కకు పెట్టాను. ఫస్ట్ బిందెలోకి ఇలా పెట్టేసి వాటిని అయితే గట్టిగా ఒక తాడుతో కట్టేస్తున్నాను. ఎందుకంటే అవి జరిగిపోకుండా ఉండాలి కదా. జరిగిపోయినాయి అంటే ఇవి అసలే సిల్క్ శారీ కాబట్టి ఇంకా అటు ఇటు అవుతూ ఉంటుంది అనమాట. ఇలా చూడండి మధ్యలోకి ఇలా కుచ్చులు ఉన్నాయి కదా, ప్రిల్స్ని రెండింటిని పట్టుకొని మధ్యలో నుంచి ఇలా పైకి పెట్టేసి అది ఇలా మనము సెట్ చేసుకోవాలన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా నీట్గా సెట్ చేసేసుకొని ఇక్కడ అటొక పిన్ను ఇటొక పిన్ను రెండు పిన్నిసులు పెట్టేసి దాన్ని కదలకుండా చేసుకోవాలి. చూడండి ఇంక ఇలా చేసుకున్న తర్వాత ఒకసారి మధ్యలోకి పెట్టిన క్లాత్ని కూడా సెట్ చేసుకొని తర్వాత మనము ఇంకొక చిన్న చెంబు పెట్టుకుంటాం కదా, ఆ చెంబును పెట్టేయాలి. చెంబుకు వెనకాల బ్యాంగిల్స్ వేసుకోవడానికి అలాగే అమ్మవారి కొంగు పెట్టడానికి యూజ్ అయ్యేలాగా ఒకటి ఏదైనా స్టిక్ కానీ పేపర్ రోల్ ఉంటుంది కదా అది కానీ పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత కొంగు సెట్ చేసుకోవాలి. కొంగు నేను ముందు సెట్ చేయలేదన్నమాట, ఊరికే లాస్ట్లో ఒకటి సెట్ చేశాను. తర్వాత ఇప్పుడు మిడిల్ మొత్తం సగం శారీనే కదా నేను కుచ్చులు వేసింది, మిగతా సగం శారీ అంతా ఇలా కొంగులాగా మనం కొంగు వేసుకునే దానికి స్టెప్స్ పెట్టుకుంటాం కదా, అలా స్టెప్స్ పెట్టేసి చూడండి నేను చూపిస్తున్నట్టుగా వెనక నుండి ముందు వైపుకి ఇలా ఒకసారి మళ్ళీ వెనక నుండి తీసి ఇంకొక వైపుకి వేయాలి. మీకు నచ్చితే ఇలాగే ఉంచుకోవచ్చు. చూడండి రెండు రకాలుగా కూడా పెట్టుకోవచ్చు. ఇది ఇప్పుడు నేను పెడుతున్నాను కదా, కొంగు పెడుతున్నాను కదా, ఇది ఇలాగే పెట్టేసి మధ్యలో రెండింటిని రెండు కొంగుల్ని కలిపి పిన్ పెట్టేసుకొని చూడండి ఇలాగే ఉంచేసుకోవచ్చు. కానీ నేను ఇంకొక రకంగా పెట్టాను. మీకు నచ్చితే ఇలాగైనా కూడా వదిలేసుకోవచ్చు. ఇలా కూడా బాగా కనిపిస్తుంది అమ్మవారికి.
లేదంటే కనుక నేను వీడియోలో ఇంకొక రకంగా కూడా చూపిస్తాను, అట్లా కూడా వేసుకోండి. చూడండి, ఇలా వేసినా కూడా అందంగా ఉంటుంది. రెండు వైపులా కొంగు అనేది ఇలా కనిపిస్తూ ఉంటుంది. మధ్యలో కలశం చెంబు పెట్టుకుంటాం కదా, అలా కాకుండా చూడండి, నేను అమ్మవారు కూర్చున్నప్పుడు ఉండే రూపులాగా నేను ఇలా ఆ రెండు వైపులా వచ్చిన కొంగులని తీసి కాళ్ళలాగా కనబడేలాగా దాని కింద ఫోల్డ్ చేశాను అనమాట. కుచ్చుళ్ళ కింద ఫోల్డ్ చేశాను. సో ఏమవుతుందంటే అమ్మవారు కూర్చున్నట్టుగా ఉంటుందన్నమాట. చూడండి, కాళ్ళు కాళ్ళు ఉంటాయి కదా, అమ్మవారు కూర్చున్నప్పుడు కాళ్ళు ఉంటాయి కదా, కాళ్ళలాగా ఫోల్డ్ అయిపోయి ఉంటుంది అనమాట. ఈ రెండు కొంగులని కలిపి పిన్ పెట్టుకోండి, ఎందుకంటే ఇంకా అటు ఇటు జరగకుండా ఉండాలి కాబట్టి రెండు కొంగులను కలిపి పిన్నిస్ పెట్టేసుకోండి. తర్వాత ఇంకా నడుముకి ఇలా సెట్ చేస్తే అక్కడ నడుము అన్నట్టుగా క్లియర్గా మనకి ఒక షేప్ వస్తుందన్నమాట. ముందు మనకి ఇంపార్టెంట్ షేప్ సెట్ చేసుకోవడమే. ఇక్కడ నేను కెమెరా సైడ్లో పెట్టాను, సో మీకు ఇది సైడ్కు ఉన్నట్టు కనిపిస్తుంది. లాస్ట్ వరకు చూడండి, అమ్మవారి ప్రతిమ అనేది ఎలా కనపడుతుందో మీకే అర్థమవుతుంది. లాస్ట్ వరకు చూస్తే అది నీట్గా కూర్చున్నట్టు కనిపిస్తుంది అనమాట. తర్వాత మనం అమ్మవారికి ఎన్ని రకాల ఆభరణాలు, పూలు, పండ్లు అండ్ ఇంకా డెకరేషన్ అంటే ఇంకా ఎంత చేసుకున్నా మనకి తక్కువే అనిపిస్తుంది. చేసుకున్న ఎంత చేసుకుంటే అంత అందం వస్తూ ఉంటుంది. చూడండి, నేనైతే ఇక్కడ మీకు సింపుల్ వేలో చూపించాను అనమాట. ఫైనల్గా అయితే అమ్మవారు అయితే ఇలా ఉంది. సో నేను ఇక్కడ స్టీల్వి యూజ్ చేశాను, కానీ మీరు వ్రతం చేసుకునే రోజైతే స్టీల్ యూజ్ చేయొద్దండి. చూడండి, అక్కడ వెనకాల చెంబు కూడా కనపడకుండా ఇలా పూలతో డెకరేట్ చేసుకోవచ్చు. ఇంకా అమ్మవారికి వెనకాల పెట్టుకునే ఐటమ్స్ చాలా వస్తాయి, అవన్నీ కూడా మీరు తెచ్చేసుకొని ఇంకా బాగా డెకరేషన్ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు శారీ చూపించాలనుకున్నాను కాబట్టి ఈ శారీ అలంకరణ చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కొట్టి నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. ఇది కట్టడానికి, ఇది నేను చూపించడానికి నేను ఎంతో కొంత శ్రమ పడి ఉంటాను కదా, నా శ్రమకి ఫలితం మీరు ఇచ్చే ఒక్క లైక్. కాబట్టి అమ్మవారిని మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.